అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు మరొకసారి రైతుల ఖాతాల్లోకి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే ముందుగానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను చూస్తూ చూడకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఉపయోగపడే విధంగా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందలు, పీఎం కిసాన్ కింద రెండు వేలు, మొత్తం తొమ్మిది వేల ఐదు వందలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతున్నారు. ఇక రైతులందరూ కూడా ఇప్పటికీ డబ్బులు విడుదల చేసినా కూడా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదు. అలాంటప్పుడు ఏంటంటే రైతులందరూ కూడా మనకు మరొకసారి వారు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ చేసుకుంటే వారికి తప్పకుండా డబ్బులు జమ అవుతాయని చెప్పడం జరిగింది. గతంలో డబ్బులు పడని వారికి మాత్రమే, గతంలో కనుక మీకు డబ్బులు పడుంటే తప్పకుండా ఇప్పుడు డబ్బులు అయితే పడవు. గతంలో ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేస్తామని సీఎం జగన్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.